Mega power star Ram Charan ఇటీవల అమీన్పూర్ ఉత్సవాల్లో పాల్గొని అక్కడి ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా నిర్వహించబడుతుంది. దీనిలో హిందూ, ముస్లిం కలిసి భాగస్వామ్యంగా పాల్గొంటారు. రామ్ చరణ్ ఈ ఉత్సవంలో భాగంగా స్థానిక ప్రజలతో కలిసి ఆనందంగా గడిపారు. ఆయన తన సందేశంలో సమాజంలో ఐక్యత, శాంతి, అనుబంధాన్ని ప్రోత్సహించారు. అయితే రామ్ చరణ్ కడపలోని ప్రముఖ పెద్ద దర్గాను కూడా సందర్శించారు. మగధీర సినిమా సమయంలో కూడా రామ్ చరణ్ ఈ దర్గా వద్ద ప్రార్థనలు చేసి తన జీవితంలో ఆధ్యాత్మిక శాంతిని కోరుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఈ పవిత్ర ప్రదేశాన్ని సందర్శించడం ఆయనకు నిజమైన ఆధ్యాత్మిక బలం మరియు శాంతి అందించే ఒక ముఖ్యమైన సందర్భంగా మారింది. రామ్ చరణ్ దర్గాలో ప్రార్థనల తర్వాత మీడియాతో మాట్లాడుతూ, ఈ ప్రదేశాలు మనకు అహింస, శాంతి మరియు ఇతరులను గౌరవించడాన్ని నేర్పిస్తాయి. మనం ప్రపంచంలో శాంతిని ప్రోత్సహించడం ఎంతో ముఖ్యం. మనం భవిష్యత్తులో జ్ఞానం, ప్రేమతో ముందడుగు వేయాలని ఈ ప్రదేశాలు చెప్పుకుంటాయని చెప్పారు. ఈ సందర్శనలో రామ్ చరణ్కి అభిమానులు, స్థానికులు పెద్ద కంగ్రాచులేషన్స్, ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు అందించారు. ఆయన కడపలోని పెద్ద దర్గాలో హాజరై అక్కడి ముస్లిం భక్తుల నుంచి స్వాగతం పొందడంతో ఈ సంఘటన ఎంతో ప్రత్యేకమైంది. ఇక ఈ సందర్శన ద్వారా రామ్ చరణ్ మరోసారి తన వృత్తిపరమైన మనోభావాన్ని, ఇతర మతాలకు గౌరవ, సమాజంలో ఐక్యతను పంచడం ద్వారా తన పాత్రను రుచి చూపించారు. ఇక మొత్తానికి రామ్ చరణ్ కడపలోని పెద్ద దర్గాను దర్శించుకున్న విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్ అవుతున్నాయి.